ఉదయం న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ సురేష్. పారిశుద్ధ్య మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ 9వ రోజు పిడుగురాళ్ల పట్టణంలో సమ్మె శిబిరం వద్ద నుంచి bank centre, cinema hall centre, Gangamma గుడి, హైలాండ్ సెంటర్, జానపాడు రోడ్డులో అర్ధనగ్న ప్రదర్శనతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి తెలకపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులను రోడ్డు మీదకు నెట్టిందని, వారి సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ మాత్రం స్పందించడం లేదని ఆయన విమర్శించారు.
ఇంజనీరింగ్ మరియు పారిశుద్ధ కార్మికుల యొక్క సమ్మె గత 9 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం ఏమాత్రం కూడా ముందుకు రానటువంటి పరిస్థితి. ఇంజనీరింగ్ కార్మికులకు గత 7 సంవత్సరాలుగా ఒక్క పైస కూడా పెంచినటువంటి పరిస్థితి. వారి యొక్క జీతం ఎంత అంటే 13,040 రూపాయలు మాత్రమే ఉన్నది. ఈ రోజు ఉన్నటువంటి నిత్యావసర సరుకులకు అది అనుగుణంగా కనీస వేతనం 36వ జీవో ప్రకారం 21,000 అన్న ఇవ్వాలి, లేదా స్కిల్డ్ సెమీ స్కిల్డ్ ప్రకారం 24,500 ఇవ్వాలి. అదేవిధంగా పారిశుద్ధ కార్మికులకు అందరూ కూడా కనీస వేతనం 26,000 కనుక ఇవ్వకపోతే ఈ సమ్మెను కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మేము 2 రోజుల ముందే సమ్మెకి వెళ్తున్నామని చెప్పి లెటర్ ఇవ్వడం అనేది జరిగింది. అయినా ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించలేదు. మొన్న జూలై 4వ తేదీన విజయవాడలో మీటింగ్ పెట్టి 12వ తారీఖు లోపు కనుక తేలకపోతే మేము నిరవధిక సమ్మె చేస్తాం, ఈ సమస్య పరిష్కరించేంత వరకు కూడా మేము విరమించమని చెప్పినా కూడా ఈ ప్రభుత్వానికి ఏమాత్రం కూడా చర్చ పిలవనటువంటి పరిస్థితి. 12వ తేదీ హడావుడిగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు మాట్లాడుతూ సీఎం గారు సానుకూలంగా ఉన్నారు, మీ సమస్యలు పరిష్కరిస్తారని చెప్పారు. సానుకూలంగా ఉన్నారు, ఓకే, ఎంత పెంచుతారు, ఎప్పటిలోపు పెంచుతారు అనే దానికి ఏమీ లేకుండా దొడ్లో బర్రెను కట్టేసి కొమ్ములు లెక్కేసినటువంటి విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మీనమేషాలు లెక్క పెడుతుంది తప్ప కార్మికుల యొక్క డిమాండ్ పరిష్కారం చేయడానికి ఏమాత్రం కూడా లేదు. అందువల్ల ప్రభుత్వం వెంటనే పారిశుద్ధ కార్మికులకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి. ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారం 21,000 లేదా 24,500 ఇవ్వాలి. స్కిల్డ్ సెమీ స్కిల్డ్ ప్రకారం ఇవ్వాలి. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో సమ్మెకాలపు ఒప్పందాలు చేసుకుందో ఆ సమ్మెకాలపు ఒప్పందాలు కనుక అమలు చేయకపోతే ఈ సమ్మెను కొనసాగిస్తాం. అందువలన ఈ సమ్మెను భవిష్యత్తులో ఉధృతం చేస్తామని చెప్పి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం.